కాలర్ ఎగరేసేలా చేశావు తమ్ముడు. ram charan game changer trailer పై మహేష్ బాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Mega power star Ram Charan game changer ట్రైలర్ని సినీ ప్రపంచంలో సంచలనం రేపుతుంది. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ ట్రైలర్పై సూపర్ స్టార్ మహేష్ బాబు తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ రామ్ చరణ్కు ప్రత్యేకమైన ప్రశంసలు కురిపించారు. మహేష్ బాబు మాట్లాడుతూ, రామ్ చరణ్ తమ్ముడు కాలర్ ఎగరేసేలా చేశావు. నీ నటన అద్భుతంగా ఉంది. ప్రతి ఫ్రేమ్లో నీ కష్టం, నీ డెడికేషన్ స్పష్టంగా కనిపిస్తుందంటూ షాకింగ్ కామెంట్ చేశారు. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ భారీ చిత్రంలో రామ్ చరణ్ పాత్ర రాజకీయ నేపథ్యంతో ఉండడం, ఆయన హావభావాలు, యాక్షన్ సీక్వెన్స్లు ట్రైలర్ను విశేషంగా ప్రత్యేకం చేశాయని మహేష్ బాబు మాట్లాడుతూ, ఈ ట్రైలర్ చూస్తే తెలుగు సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లావని స్పష్టంగా అనిపిస్తుంది. నీ పనితనం, ప్రదర్శన అంతా సూపర్. ఇలాంటి పాత్రలు పోషించడం ఎవరికైనా సాధ్యం కాదు. కానీ నువ్వు దానిని ఎంతగానో ఈజీగా చేసి చూపించావంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక మహేష్ బాబు మాటలు రామ్ చరణ్ అభిమానులకు మాత్రమే కాకుండా సినీ పరిశ్రమ మొత్తాన్ని ఆకర్షించాయి. game changer సినిమా విడుదలకు ముందే వచ్చిన ఈ ప్రశంసలు చిత్రంపై ఉన్న అంచనాలను మరింత పెంచాయి. ఇక మహేష్ బాబు రామ్ చరణ్ క్రేజ్ను మరోసారి నిరూపించారు. అంతేకాదు, మహేష్ బాబు దర్శకుడు శంకర్పై కూడా ప్రశంసలు కురిపిస్తూ, శంకర్ గారు ప్రతిసారి కొత్త దృక్పథంతో ప్రేక్షకుల్ని మెప్పిస్తారు. రామ్ చరణ్తో కలిసి పనిచేయడం తెలుగు సినిమాకు గర్వకారణమని అన్నారు. మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ట్రైలర్పై ఉన్న స్పందనకు కొత్త ఊపునిచ్చాయి. game changer చిత్రం కూడా తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఒక మైలురాయిగా నిలుస్తుందని నమ్మకంతో ప్రేక్షకుల సినిమా విడుదలకు ఆతృతంగా ఎదురుచూస్తున్నారు. ఇక రామ్ చరణ్ నటించిన ఈ game changer trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించిన విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ కామెంట్ చేస్తున్నారు.